నేను మీ నెల్లూరు అమ్మాయినండి. ఎప్పుడు దేవుళ్ళు తెచ్చే మది ఈసారి చీరలు తెచ్చింది ఏందిరా అనుకుంటున్నారు. అదేనండోయ్, తమిళనాడు విజిట్ చేసినాను కొన్ని టెంపుల్స్ కోసం. మనం కంచి కామాక్షమ్మని దర్శించుకున్నాం, ఇంకా మన పెరుమాళ్ళని దర్శించుకున్నాం, ఇంకా మన శివయ్యని దర్శించుకున్నామండి. ఈ రోజుటితో ఇన్ని అయిపోయినాయి కదా, రేపటి రోజు ఎలా ఉంటుందో ఏమో మనకి తెలియదు. అందుకని కంచికెళ్ళి కంచి చీర తీసుకోకుండా రావటం తప్పు కదా. అందుకోసంగా మనము పది అయిపోయిందా, పదిన్నర అయిపోయింది, ఒక చీర అయితే మా బ్యాచ్తో ప్లాన్ చేసుకున్నాము. కంపల్సరీ షాపింగ్ అయితే చేసేసేయాలి, ఎందుకంటే మనము నెక్స్ట్ టైం వస్తామో రామో తెలియదు. అందుకోసంగా కంచిలో ఫేమస్ అయిన అదేనండి, పేరైతే అవసరం లేదులే, వాళ్ళు మనం పబ్లిసిటీ చేసేసినట్టు అవుతుంది, మిగతా వాళ్ళని బాధ పెట్టినట్టు అవుతుంది. కంచిలో రంగురంగుల చీరలు, ఎంత రంగులంటే ఆ గుడి మీద ఉంటాయి కదా పువ్వులు, ఆకులు, గోల్డ్ కలర్, ప్రతి రూపం ఎంత అందంగా ఉంటుందంటే మనసుని అలా హత్తుకోపోయేటట్టు. అలాంటి రంగుల నుంచి పుట్టినాయంట అప్పటి చేనేత కార్మికులు. వాళ్ళకు రంగులు వేసే విధానము, ఆ చెట్టును, ఆ పువ్వుని, ఆ కొమ్మని చూసి అప్పటి కాలంలో వాళ్ళు హ్యాండ్తో చేసేవాళ్ళు. ఈ చీరల్లో మనకి ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉంటాయి. అంతకు మించి నువ్వు ఎంతకైనా కొనుక్కోవచ్చు నీ బడ్జెట్ని బట్టి. మనమైతే ఒక రెండు వేల చిలుకు అనుకోండి. ఎప్పుడో ఒకరోజు వచ్చేటప్పుడు ఒక మంచి చీరే తీసుకున్నామంటే మన జ్ఞాపకాల్లో అలా ఉండిపోతుంది కదా. ప్రతి చీర ఎలా ఉందంటే అద్భుత. బేసిక్గా కంచిపట్టు చీరలు ఎలా ఉంటాయంటే లైట్ వెయిట్తో ఉంటాయి. ఏ చీర పట్టుకున్నా నువ్వు గోల్డ్ షేడ్ కొడుతూనే ఉంటుంది. అప్పటి చేనేత కార్మికులంట రంగులు సెలక్షన్ ఎలా చేసేవాళ్ళంటే పువ్వులు, ఆ పువ్వు ఏ రూపంలో నుంచి ఏ రూపానికి మారింది, ఆకు అది ఏ రూపం నుంచి ఏ రూపానికి మారింది, ఆ గుడి మీద రంగురంగుల పువ్వులతో, ఆకులతో, గోల్డ్తో ఎంత బాగా క్రియేట్ చేసినారు కళాకారులు. వాటిని బట్టి అప్పుడు పూర్వీకులు రంగులు సెలెక్ట్ చేసుకొని పట్టు తెచ్చి దాన్ని ఉడకేసి దారం తీసి రంగులు కాంబినేషన్ చేసి దాన్ని ఒక చీరగా చేతుల మీద వేస్తూ ఉంటే నాకైతే ఒక సందర్భం గుర్తొస్తుందండి. మా చిన్నతనంలో ఈ చేనేత వేసేవాళ్ళే మా స్ట్రీట్లో ఉండేది. అక్కడి నుంచి ఇక్కడికి కట్టేసేసి ఆరు గజాల చీరని ఎంత అద్భుతంగా ఎన్ని రోజులు వేసేవాళ్ళంటే, అలాంటి దృశ్యాలు ఈనాడు మా వెంకటగిరిలో కనిపిస్తూనే ఉంటాయి. వెళ్ళి ఒకరోజు విజిట్ చేసుకొని మనం వీడియోస్ తీసుకోవాలి. నాకు ఎంత అద్భుతంగా అనిపించిందంటే, ఈ పచ్చ అంటూ రెండు పచ్చలే, అది లైట్ ఇది డార్క్, దాని కాంబినేషన్ అద్భుత. డార్క్ గ్రీన్ మీద పింక్ కలరు, దాని కాంబినేషన్ ఎలా ఉంటుంది, మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. ప్రతి రంగు నన్ను తీసుకోపో ఇంటికి అంటారు. మన బడ్జెట్ అంత ఉందా, మనం తీసుకుంటే ఒకటి తీసుకుంటాం, బడ్జెట్కి మించే తీసుకున్నాను ఈసారి. బేసిక్గా మనం చీరలు అవి కట్టుకోము, ఎందుకంటే మనకి నడిచేది కానికన్నా కాలుకి చక్రాలు వేసుకొని పరిగెత్తేది ఎక్కువ. అందువల్ల మనం చీరలు కట్టనప్పుడు దేనికి తీసుకోవటం అనుకుంటా. బోల్డ్ ఉన్నాయి నా కాడ కూడా. మన ఛానల్ ఇంకోటి ఉంది కదా, మధుమతి నాయుడు ఫ్యాషన్ ఛానల్, దాంట్లో కొన్ని కొన్ని ఈ మధ్య బయటికి తీస్తూ ఉన్నా. వీటిల్లో అయితే నేను ఒక చీర తీసుకున్నాను సుమి. మీకెవరికైనా అర్థమైతే చెప్పండి. నా మనస్తత్వానికి తగ్గట్టుగా ఆర్భాటం మనిషిని కాదండోయ్, సింపుల్ సిటీ గల్లా మనిషిని, హుందాగా ఉండాలనుకునే మనిషిని, నలుగురిలో కొట్టొచ్చేటట్టు కనిపించాలనుకోను, నలుగురిలో కలిసిపోయి ఉండాలి అనుకుంటా. అలాంటి చీర తీసుకో ఉంటాను. మీరు గెస్ చేయొచ్చు. ఇంకా పోతే మన కంచి కామాక్షమ్మని నిజరూప దర్శనం అయితే చేసుకున్నాను. దీ చీర నాకు ఎలా నచ్చిందంటే, అలా చీర కట్టుకొని నేను కాదండోయ్ మా కామాక్షమ్మ అలా అమ్మవారు చీర కట్టుకొని ఎంత బాగుంటుంది ఈ రంగు, ఆమెనే తలుసుకున్నా నేను. అంత బ్యూటిఫుల్ కాంబినేషను. ఇంకా వంగపూతి కలరు నా మనసుని అలా దోచేసిందండి. ఇంకా మనకి నవరాత్రులు వస్తున్నాయి, ఆమెకంటూ ఒక చీరైనా పెట్టాలి కదా, ఏమంటారు? ఈ సపోటా కలరు ఎంత ముద్దుగుందో, నలుగురిలో అలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది. మంచి మంచి కళలతో మంచి మంచి ఎంత బాగా తీర్చిదిద్దినారంటే ఒక్కొక్కసారి మనకి అనిపిస్తూ ఉంటుంది, వీళ్ళు ఎందుకురా వేలు వేలు పెట్టి చీరలు కొంటారు అని. కొంతమందిని వాళ్ళ మనసుకి అలా అనిపించింది. ఈ గ్రీన్ కలరు పింక్ కలర్ నాకు చాలా బాగా నచ్చిందని. దేశాల నుంచి విదేశాల నుంచి ఎక్కడ ఎక్కడ ప్రాంతాల నుంచి కంచికొచ్చి చీరలు ఎందుకు కొంటారా అని ఆలోచించేది నేను. అంత అద్భుతంగా ఉంది సుమి. ప్రతి చీర ఒంటి మీద వేసుకొని చూడాలనిపించింది. వాళ్ళు చెప్పినారు, నాకు నచ్చదు అది. మళ్ళీ వాళ్ళు భగవంతుడికి పెట్టుకుంటే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. బాయ్ అండి.